శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ప్రేక్షక మహాశయులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో ఇప్పుడు vruschika rashi వారి ఫలితాలు తెలుసుకోవడానికి చిన్న ప్రయత్నం చేద్దాము. ఇక vruschika rashi వారి యొక్క ఆదాయము రెండు, వ్యయము పద్నాలుగుగా ఉన్నది. రాజపూజము ఐదు, అవమానము రెండు. ఈ యొక్క vruschika rashi వారికి ధనకారకుడైన గురుడు ఏడు ఎనిమిదవ స్థానందు, వాహనాధిపతి మరియు భూ గృహస్థానాధిపతి శని స్వక్షేత్ర స్థితి, రాహు కేతువులు స్థితులు బాగున్నందువల్ల యోగ్యమైనటువంటి అన్న పానీయాలు, వాహన లాభాలు, విద్యాఖ్యత, రెండు సంవత్సరాల నుండి నిలబాటుగా ఉన్న పనులన్నీ కూడా సంపూర్ణంగా చేసుకుంటారు. వ్యవహార జయము, జీవన లాభము, మీలో గల చాతుర్యంచే ఎంతటి వాడైనా కూడా మీ యొక్క వశం చేసుకోగలుగుతారు. మాటలు నైపుణ్యంగా ఉంటాయి. అధికార అధికార వర్గం మీకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటుంది. దూర ప్రయాణములు లభిస్తాయి. ఏ విధమైన సంకోచం చెందక నిర్భయంగా సంచరించి ముందుకు పోగలుగుతారు. గృహ నిర్మాణాలు, స్థిరాస్తి, కోర్టు లావాదేవీలు విజయవంతంగా, కుటుంబ సభ్యుల వల్ల మీ యొక్క గాంభీర్యత పెరుగుతుంది. చెడు ప్రభావం మీపై అంతగా ఉండదు. కుటుంబ కలతలు, భార్యా బిడ్డల మధ్య స్వల్ప ఈతి బాధలు వచ్చినా కూడా అవి ఏమి మిమ్మల్ని ఏమి చేయగలవు. సంతానం యొక్క ప్రాముఖ్యత హెచ్చుగా ఉంటుంది. జీవితంలో స్థిరత్వాన్ని పొందగలుగుతారు. ఆడవారందరూ కూడా మీతో ప్రేమగా ఉంటారు. శత్రుత్వములు అన్నీ కూడా అంతరించిపోతాయి. జీవన జీవన విధానంలో మార్పులు తప్పక వస్తాయి. కొన్ని విషయాల్లో కొంత ఆందోళన కలిగించినా కూడా మిమ్మల్ని అంతగా బాధించదని చెప్పుకోవాలి.
యోగకాలంగా ఉంటుంది. ఈ సంవత్సరము ఉద్యోగులకు అష్టమ గురు ప్రభావం అంతగా ఉండదు. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బాగానే ఉంటుంది. కావలసిన ప్రదేశాలకు చక్కగా బదిలీలు అవుతాయి. అధికారుల మన్ననలు పొందగలుగుతారు. గృహ లాభాలు, కుటుంబ సౌఖ్యం, ప్రైవేటు కంపెనీలందు పనిచేయ వారికి జీతంతో పాటు హోదా కూడా పెరుగుతుంది. ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు అంత అనుకూలంగా ఉండదని చెప్పుకోవాలి. గురుబలం కొద్దిగా తక్కువగా ఉన్నది. వ్యవహారాలందు అనుకూలించవు. ప్రజల్లో విశ్వాసాన్ని కొద్దిగా కోల్పోతారు. ఎన్నిక ఎన్నికలందు ఓటమి అయ్యే అవకాశాలు ఉన్నాయి. అధిష్టాన వర్గం వారు మన్ననలు పొందలేరు. ధనము మంచి నీళ్ల వలె ఖర్చు చేసుకుంటారు. అనవసర మాటలు మిమ్మల్ని కొద్దిగా దూరం చేస్తాయి. ఈ సంవత్సరము కళాకార కళాకార కళాకారులకు లాభదాయకంగానే ఉంటుంది. ఈ సంవత్సరము అన్ని రకముల వ్యాపారాలు చేయవారికి యోగకాలంగా ఉంటుందని చెప్పుకోవాలి. నూతన వ్యాపారములకు శ్రీకారం చుడతారు. విద్యార్థులకు ఈ సంవత్సరము శని రాహులు యోగస్థానం ఉండడం వల్ల జ్ఞాపక శక్తిని పెంచుకోగలుగుతారు. మంచి మార్కులతో ఉత్తీర్ణ సంపాదిస్తారు. విదేశములందు చదువు రాణించును. చదువుపై శ్రద్ధ ఉంటుంది. ఒక్కోసారి నిర్లక్ష్యం చేయడం వలన మధ్యలో మార్పులు మార్కులు కూడా తగ్గుతాయి. వ్యవసాయదారులకు అంతగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చును. రెండవ పంట రెండు పంటలు బాగా పండను. క్రిమి కీటకాదుల వల్ల, ప్రకృతి వైపరీత్యం వల్ల పంట దిగుబడి అంతంత బాగుండదు. కొద్దిగా నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరము స్త్రీలకు అన్ని వర్గాల వారికి బాగానే ఉంటుంది. కుటుంబంలోనూ మీ విలువ చాలా పెరుగుతుంది. శని రాహు ప్రభావం వల్ల పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్లుగానే ఉంటుంది. విలువైన వస్తువులు కూడా సంపాదించగలుగుతారు. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క సలహాలు తీసుకుంటారు. వివా వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరము తప్పకుండా వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ వృశ్చిక రాశి వారికి యోగదాయకంగానే ఉందని చెప్పుకోవాలి. అష్టమ గురుడు అపకారం ఏమాత్రం కూడా చేయడు. శని రాహువులు బలీయంగా ఉన్నందువల్ల ఎంతటి పనులైనా కూడా ఈజీగా చేయగలుగుతారు. మొత్తం మీద ఈ యొక్క వృశ్చిక రాశి వారి పైన కూడా ఇతరులు మీ పైన ఈర్ష, ద్వేషము, అసూయ తప్పగా పెంచుకుంటారు. కావున మీకు దగ్గరలో ఉంటే శివాలయానికి కానీ ఇంకేదైనా దేవాలయం ఉన్నట్లయితే సందర్శించి స్వామివారికి అభిషేకం చేసి చేయండి, శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయా శ్రీ గురుభ్యో నమః.